విద్యార్థులు క్రమశిక్షణతో విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని హబీబుల్లా ఫౌండేషన్ చైర్మన్ మొఘల్ కరీముల్లా బేగ్ అన్నారు. శుక్రవారం నాడు స్థానిక పొదిలి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన ఫ్రెషర్ డే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువుల్లో బాగా రాణించి కళాశాలకు, తల్లిదండ్రులకు, అధ్యాపకులకు మంచి పేరు తీసుకురావాలని ఆయన కోరారు. విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రతి ఏడాది తమ సంస్థ ద్వారా మెరిట్ స్కాలర్షిప్లు ఇస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ తారావాణి, బాలుర ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు కరీమున్బి, అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
Give priority to our students first of all. The BiPC toppers first, second, raise your hand or stand up. Namaste. Stand there. M P C students ఉంది. బైపీసీ చెప్పండి సార్, కాల్ కాల్ రమ్మనండి.
Vaishnavi, come on.
Vaishnavi, come on to the dais. Second rank, second rank BiPC sir. Keerthi, come on to the dais. H E C toppers first, second rank. H E C వాళ్ళు లేరా?
Guravayya.
మరి ఉండి రారను.
Raju, Raju
Come first. Second rank, second highest scorer.
Raju రాలేదా?